Audio Jungle.
मौलवी साहब, आप आ जाओ सामने। मौलवी साहब।
आ जाओ, मौलवी साहब को सामने ले लो।
जरा पीछे हट।
हाँ, पड़दा। पड़दा।
ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. اللهم إنا نسألك علما نافعا وعملا صالحا ورزقا واسعا وحلالا طيبا وشفاء من كل داء. اللهم إنا نعوذ بك من جهد البلاء ودرك الشقاء وسوء القضاء وشماتة الأعداء. اللهم إني أعوذ بك من علم لا ينفع ومن قلب لا يخشع ومن دعاء لا يسمع ومن دعوة لا يستجاب لها يا أرحم الراحمين. اللهم انصر المسلمين، اللهم انصر المسلمين، اللهم احفظنا المسلمين. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. ربنا تقبل منا الفاتحة. رب العالمين.
పిల్లలు డబ్బులు చెల్లించలేక వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పడతా అప్పులు చేసి డబ్బులు చెల్లించి మరీ పిల్లలు సర్టిఫికెట్లు ఇప్పిస్తా ఉన్నారు. అంటే లక్షల మంది పిల్లలు డబ్బులు చెల్లించి సర్టిఫికెట్లు తీసుకోవాల్సిన పరిస్థితి. అదే ఫీజు రీయింబర్స్మెంట్ ఈ ప్రభుత్వం ప్రామిస్ మనం చేస్తా ఉన్నాం. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2019 వరకు మన రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు కేవలం 12 మాత్రమే. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవసరాన్ని గుర్తించి, మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మెడికల్ కాలేజీ యొక్క అవసరాన్ని, ఆవశ్యకతను గుర్తించి వన్ షాట్ ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అందులో 6 ప్రారంభించారు, 4 రెడీగా ఉన్నాయి. ప్రారంభానికి 2024కే రెడీగా ఉన్నాయి. పులివెందులకైతే 50 సీట్లు కూడా మంజూరైనాయి. వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి రాసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మరి ఈరోజు ఆరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలుగా 17 కాలేజీలు తీసుకొస్తే అందులో 6 ప్రారంభిస్తే 4 ప్రారంభానికి సిద్ధంగా ఉంటే, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభానికి సిద్ధంగా ఉన్న కళాశాలలన్నింటినీ కూడా పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ మోడల్లో తీసుకొస్తా ఉన్నారు. ఏం దౌర్భాగ్యం మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలకి కూటమి ప్రభుత్వం రావడం వలన. ప్రైవేట్ యాజమాన్యాలు తీసుకొస్తే లాభాలను దృష్టిలో పెట్టుకొని ఎంతసేపున్నా వైద్యం జరుగుతుంది తప్ప పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని వైద్యం జరగదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సీట్లు కూడా అందుబాటులో ఉండవు. పిల్లలు చదువుకోవాలనుకున్నా కూడా వైద్య విద్య ప్రభుత్వ కళాశాలలో చదవడం వేరు, ప్రైవేట్ కళాశాలలో చదవడం వేరు. మరి చంద్రబాబు నాయుడు గారికి 40 ఏళ్ళు 40 ఏళ్ల అనుభవం ఉండి ఇటువంటి తప్పుడు పని, ఇటువంటి పనికిమాలిన పని ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఈ కళాశాలలు కట్టబెట్టి ఒక తప్పుడు పని చేస్తా ఉన్నారంటే నిజంగా ఏం దౌర్భాగ్యమో మనకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ సేవలు కావాలన్నా కూడా గ్రామంలో సచివాలయానికి పోతే సచివాలయంలో పిటిషన్ పెడితే దానికి మనకు రెస్పాన్స్ వచ్చేది, ఆ సేవ వర్తించేది. అంటే అది ఏ పథకమైనా, అది పెన్షన్ అయినా, ఇల్లు అయినా, విద్యా దీవెనైనా, వసతి దీవెనైనా, ఏ పథకమైనా మనకు వర్తించేది. రైతు భరోసా అయినా, ఏ పథకమైనా, ఆసరా ఏదైనా, చేయూత. సో ఈ మాదిరి ఒక సిస్టమ్ ఉండేది. ఇవాళ రైతు భరోసా లేవు, సచివాలయాలు సరిగ్గా అమల్లో, సచివాలయాల్లో సరిగ్గా పరిపాలన సరిగ్గా లేదు, ప్రాంప్ట్గా ఎక్కడికక్కడ ఉండేది. ఈరోజు రైతు భరోసాల సిస్టమ్ పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి. కాబట్టి మనం మళ్ళా పాత పాత రోజులు చూస్తున్నాం. విత్తనాలు కావాలన్నా, ఎరువులు కావాలన్నా కిలోమీటర్లు కిలోమీటర్లు క్యూలు ఉండేటివి ఒకప్పుడు.
వడదెబ్బకు కొంతమంది రైతులు చనిపోయే వాళ్ళు కూడా పాత రోజుల్లో. మళ్ళా అదే పరిస్థితి ఇవాళ వచ్చింది. అంటే పరిపాలన ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చేత కావడం లేదనే విషయం స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు కూడా అర్థమవుతా ఉంది. సాక్షాత్తు ఈనాడు వాళ్ళ తోకపత్రిక ఈనాడులోనే, వాళ్ళ జోబు పత్రిక ఈనాడులోనే ఎంతెంత జంపు లైన్లు రోజు వేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం ప్రతిరోజు కూడా. అంటే ఇంత ఘోరంగా పరిపాలన, అంటే పరిపాలన ఫెయిల్యూర్, పథకాలు ఫెయిల్యూర్, ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. అంటే ఎందుకు ఈ ప్రభుత్వానికి ఓటేసి పరిపాలన పగ్గాలు చేతిలో పెట్టామా అని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఈ ప్రభుత్వ పాలన చూసిన తర్వాత. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ పెద్దలను మనవి చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించండి, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించండి, ప్రభుత్వం ఆధ్వర్యంలోని మెడికల్ కళాశాలను రన్ చేయండి, ప్రైవేటుకు ఇవ్వాలన్న మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా రైతు భరోసాల్లో మళ్ళా పాత పద్ధతుల్లో విత్తనాలు కానీ ఎరువులు కానీ పంచే దిశగా మళ్ళీ పాత పద్ధతిలో వచ్చే విధంగా చర్యలు తీసుకోమని, ప్రభుత్వాన్ని పద్ధతులు మార్చుకోమని చెప్పి గట్టిగా హితవు పలుకుతా ఉన్నాం.
అన్నా అన్నా అన్నా, పులివెందుల నియోజకవర్గంలో నిన్న అహోబిలాపురంలో ఉల్లికి గిట్టుబాటు ధర లేదని రైతు పారవోసేశాడు. దానిపైన
ఇప్పుడు గతంలో మార్కైనా పసుపుకైనా ఏ పంటకైనా కూడా రైతు ఇబ్బంది పడే పరిస్థితుల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద మనము డబ్బులు ఇచ్చేవాళ్ళం, అంటే రైతుకు మినిమం సపోర్ట్ చేసేవాళ్ళం. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4,000 రూపాయలు ఉల్లికి ఇచ్చారు, 4,000 రూపాయలు మార్కెట్ ఎంఎస్పీ కింద ఇచ్చారు. ఏది రైతు ధరలు కొలాప్స్ అయినప్పుడు. ఇవాళ 1,200 రూపాయలకు, 600 రూపాయలకు, 1,000 రూపాయలకు రైతులు ఉల్లి అమ్ముకుంటా ఉన్నారు ఇవాళ. మరి ఈరోజు గవర్నమెంట్ ఏం చేస్తా ఉంది? గవర్నమెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన విధంగా ముందుకొచ్చి మినిమం సపోర్ట్ ప్రైస్ కింద 4,000 రూపాయలకు కొనుగోలు చేయాలనా లేదా? రైతులు మీ మీద ఎంత ఆశ పెట్టుకున్నారు? రైతు భరోసా ఇవ్వడంలా, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడంలా, బీమా ఇవ్వడంలా, ఏం చేస్తారు మీరు? విత్తనాలు సరిగ్గా ఇవ్వడంలా, ఎరువులు సరిగ్గా ఇవ్వడంలా, కనీసం పండించిన పంటకు మినిమం గిట్టుబాటు ధరన కల్పించకపోతే రైతులు ఏం కావాలా? కొంచెమన్నా ప్రభుత్వం మానవత్వంతో ఆలోచించాలా? రైతాంగాన్ని ఈ ప్రభుత్వం ముందుకొచ్చి ప్రతి పంటకు మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకటించడమే కాదు, ఆ ప్రకటించిన మొత్తాన్ని రైతులకు చేరే విధంగా, అందే విధంగా, రైతుల దగ్గరకి ఆ గిట్టుబాటు ధరతో కొనే విధంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
Okay, thank you.
పూర్తిగా గాడి తప్పింది. ఎస్పీల చేతిలో, డిఎస్పీల చేతిలో, సిఐల చేతిలో ఏంది లేదు. లా అండ్ ఆర్డర్ అనేది అసలు ఏమాత్రం లేదు. ఏ మాదిరి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతా ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాము. ఏ మాదిరి అక్రమ మైనింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాము. ఏ మాదిరి అక్రమంగా ఇసుక తరలింపు జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడే కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్కు కానీ పోలీస్ శాఖకు కానీ ఇసుమంత చలనం కూడా లేదు, ఎటువంటి కంట్రోల్ కూడా వాళ్ళకి లేదు. కేవలం ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఎమ్మెల్యేలో, ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఇన్ఛార్జీలో వాళ్ళు ఏదో ఆ నియోజకవర్గానికి పెద్ద రాజుల లెవెల్లో ఫీల్ అయిపోయి మొత్తం రెవెన్యూ వాళ్ళను, పోలీసులను, ఈ చేత్తో రెవెన్యూను, ఈ చేత్తో పోలీసులను పట్టుకొని వాళ్ళ చేతుల్లో వ్యవస్థలను పట్టుకొని రన్ చేస్తూ ఉన్నారు. ఇంక యా నుంచి వస్తాయి లా అండ్ ఆర్డర్, యా నుంచి వస్తుంది పరిపాలన? కాబట్టి పూర్తిగా పరిపాలన గాడి తప్పింది. ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతా ఉన్నారు. ఇంత దౌర్భాగ్యుల చేతిలో మనము, ఇటువంటి వాళ్ళ చేతిలో మనం పరిపాలన పగ్గాలు ఇచ్చామని చెప్పి ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతా ఉన్నారు. మ్యాటర్ ఆఫ్ టైం, వీళ్ళు పద్ధతులు మార్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాల్సిన అవసరం ఉంది. పద్ధతులు గట్టిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది.